Jesus. Thank you Jesus. అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరి Heavenly Light Ministries తరపున ఈ క్రిస్మస్ మాసములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యము ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయ కాలము నీ ప్రశస్తమైన సన్నిధిలోకి మేమందరము ప్రవేశిస్తుండగా నీ కృప చూపించండి. నీ వాక్యమును ధ్యానిస్తుండగా మా అందరితో మాట్లాడి మీరు మహిమ పొందండి తండ్రి. మీరు మాట్లాడతారని నమ్ముతూ వినగల చెవులు గ్రహించే మనస్సు మాకు దయచేస్తారని నమ్ముచు యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము ఆది కాండము 3వ అధ్యాయము మనం గమనిస్తే 15వ వచనము, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకును వైరము కలుగ చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మెడ మీద కొట్టుదువని చెప్పాను. ఆమేన్. ఇది ఈ వాక్యము ఎవరి గురించి రాయబడిందో మన అందరికీ తెలుసు. ఎందుకంటే యేసుక్రీస్తు స్త్రీ సంతానముగా పిలువబడుతున్నాడని మనందరికీ తెలుసు. కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టెదు. ఆమేన్. ఆ ప్రవచనము ఏదైతే ప్రవచించబడిందో ప్రభు గురించి, ఆ ప్రవచనము ఈ ప్రవచనానికి సంబంధము కలిగి ఉంది, అంటే లింక్ అయి ఉంది. హల్లెలూయా. కమ్యూనికేట్ అయి ఉంది. మొదటిగా ప్రవచనము తండ్రి అయిన దేవుడు ఆది కాలములోనే, అంటే ఆదాము సమయములోనే, పాపము ప్రారంభించిన కొన్ని గడియలలోనే తండ్రి అయిన దేవుడు ఈ మాటలు పలుకుతున్నట్టు మనము చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ మనందరికీ తెలిసింది ఏంటంటే స్త్రీ సంతానము మనందరికీ తెలుసు. హల్లెలూయా. స్త్రీ సంతానం అనగానే యేసు క్రీస్తు దేవుని కుమారుడుగా ఆయన అవతరించాడు, భూలోకానికి వచ్చాడు, జన్మించాడు అని మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఒక మాట రాయబడింది ఏంటంటే స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు అని. హల్లెలూయా. సంతానము, స్త్రీ సంతానం గురించి ధ్యానిస్తాం మనం చాలాసార్లు. కానీ మరి నీ సంతానము, హల్లెలూయా, నీ సంతానం అంటే ఎవరి గురించి చెప్పబడింది? సాతాను గారి గురించి చెప్పబడింది మనం అందరూ అంటే, మరి సాతాను గారికి సంతానం ఉందా? సాతాను గారి సంతానం ఎవరు అనేది ఎప్పుడు మనం ధ్యానించము. కానీ ఉదయకాలము ప్రభు దాని గురించి ధ్యానించటానికి, దాని గురించి మనము తెలుసుకోవటానికి ఒక అవకాశం కల్పించాడు. హల్లెలూయా. ఏంటి అవకాశము అని చూస్తే మనం ఒకసారి గమనించామనుకోండి, ఈ మాటలు దేవుడు ముందుగానే తెలియచేస్తున్నాడు. మరి సాతాను సంతానము అంటే ఏంటి అంటే పాపము మరియు మరణము. హల్లెలూయా. పాపము వల్ల వచ్చు జీతము మరణము అని రోమా పత్రికలో రాయబడి ఉంది. హల్లెలూయా. వాడి సంతానం ఏంటి అనేది మనం గమనిస్తే వాడి సంతానం వచ్చి పాపము, దానితో వచ్చిన ప్రతిఫలం వచ్చి మరణము. హల్లెలూయా. పాపము వల్ల వచ్చే ఆ జీతమును, ఆ మరణమును, ఆ రెండిటిని ప్రభు తీసివేయటానికి లేదా కొట్టివేయటానికి, పూర్తిగా లయపరచటానికి ప్రభువు వచ్చి ఉన్నాడు అని మనం గమనించవచ్చు. ఇక్కడ మనం చదివామనుకోండి, నిన్ను అది తల మీద కొట్టును, హల్లెలూయా, నీవు దాని మెడ మీద కొట్టుదు. హల్లెలూయా. మెడ మీద మనం ఏదైనా కొట్టామనుకోండి చచ్చిపోతుందా? అది చచ్చిపోదు. కానీ తల మీద కొడితే అది తప్పకుండా చనిపోతుంది. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలంటారు. హల్లెలూయా. పామును మనం చూస్తూ ఉంటాం, మనం గమనిస్తూ ఉంటాం, గృహాల్లోకి వస్తూ ఉంటాయి, మనం నడుస్తున్నప్పుడు లేకపోతే పొలాల్లో కనపడుతూ ఉంటాయి కదా. ఆ పాములు ఎలా చంపుతాము? చిన్న కర్రతో చంపుతామా? కాదు, చిన్న పామునైనా పెద్ద కర్రతోనే చంపుతాం. ఎందుకు? అది విషపూరితమైనది, అది మరణానికి ఏమంటారు సంకేతంగా మనకు కనపడుతుంది. మరి ఆ మరణాన్ని చంపాలి అంటే ఎక్కడ కొట్టాలి? తల మీద కొట్టాలి. నడుము మీద కొట్టినా లేకపోతే చివరి భాగంలో కొట్టినా అది చావదు. హల్లెలూయా. పాముని కొట్టాలి అనుకున్నప్పుడు నడుము మధ్య భాగంలో కొడితే చనిపోద్దా? చనిపోదు. లేకపోతే తోక మీద లేదా చివరి భాగంలో కొడితే చనిపోద్దా? చావదు. అది ఎక్కడ కొట్టాలి? తల మీదనే దాన్ని మనము కొట్టాలి, తల మీదనే దానికి దెబ్బ పడాలి. అప్పుడు అదేమవుతుంది? మరణిస్తూ ఉంది. హల్లెలూయా. అందుకే ప్రభు తండ్రి అయిన దేవుడు ఏమన్నా అంటే అది నిన్ను తల మీద కొట్టును. హల్లెలూయా. స్త్రీ సంతానము వచ్చి నీ తల మీద కొట్టును. హల్లెలూయా. నీ సంతానమును కొట్టును అంటే సాతానుని డైరెక్ట్గా దేవుడు కొడుతున్నాడని చెప్పకుండా దానివల్ల వచ్చే ప్రభావము, దాని క్రియలు, దాని శక్తిని, దాని ప్రభావమును కొట్టివేస్తాడు, లయపరుస్తాడని ఆనాడే చెప్పబడిన మాటను మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఒకసారి మీరు గమనించండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయంలో అంటాడు, పాపముకు బలము ఏమైందంట? ఆ మరణానికి బలం ఏమైందంట? పాపము అంటాడు. హల్లెలూయా. అదే పాపమును తీసివేసినప్పుడు ఆ పాపముతో పాటు మరణము కూడా తీసివేయబడిందని పౌలు భక్తుడు రాస్తున్నాడు. అదే మన మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం చదివితే ఏమంటాడు? క్రీస్తు ప్రత్యక్షమవటం వల్ల పాపములు తీసివేయటానికి క్రీస్తు ప్రత్యక్షమయ్యాడు, దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు అంటాడు. అంటే ఎలాగ తీసివేశాడు దేవుని కుమారుడు పాపములను ప్రత్యక్షపరచబడినప్పుడు అంటే అతను జన్మించటం ద్వారా కాదు, ఆయన కేవలము లోకంలోకి ఉద్భవించటం ద్వారా లేకపోతే అవతరించటం వల్ల కాదు, కానీ ఆయన మరణించి మరణము ద్వారా పాపమును, పాపముతో పాటు రెండవ మరణమును తీసివేసి ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, మరణం వచ్చి మరణాన్ని తీసివేసింది. హల్లెలూయా. మనం చాలా గమనిస్తాం, జన్మం వల్ల మరణం తీసివేయబడాల, మరణం వల్ల మరణము తీసివేయబడింది. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటారు పెద్దలు. హల్లెలూయా. ఏమంటారు చెప్పండి? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. అంటే మరణాన్ని తీయాలి అంటే మరణము ఖచ్చితంగా కావాలి. అందుకే హెబ్రీ పత్రికలు అంటాడు, మరణము రాసిన వాని శాసనము ఎప్పుడు కొట్టివేయబడుతుందంట? ఆ మరణం శాసనము రాసిన వాడే మరణించినప్పుడు అది కొట్టివేయబడుతుందంట. మరి ఊకనే రాస్తున్నాడా బైబిల్ గ్రంథంలో? కాదు, అది రాసిన వాడు ఆయనే, మరణము రాసిన వాడు ఆయనే, ఆ మరణ శాసనం రాసింది ఆయనే. కాబట్టి దాన్ని కొట్టివేయాలంటే ఆయన ఖచ్చితంగా మరణించాలి. హల్లెలూయా. ఈ ఉదయకాలము ఆయన జన్మదినమందు ఆయన జన్మాన్ని బట్టి, ఆయన తర్వాత మరణించిన దాన్ని బట్టి ఇక్కడ చెప్పబడిన ప్రవచనము, ఇక్కడ చెప్పబడిన వాక్యము నెరవేర్చబడుతుంది. ఈ ఉదయకాలం మీ జీవితంలో కూడా నెరవేర్చబడింది. ఈ ఉదయకాలము ఈ వాక్యము మనందరి జీవితాల్లో నెరవేర్చబడింది, మనందరి బ్రతుకుల్లో నెరవేర్చబడింది. ఒకప్పుడు చరిత్రకారులు ఏమంటున్నారు ఒకసారి మనం గమనిద్దాం. ఈ విధంగా రాయబడుతుంది. ఏమని అంటున్నాడంటే చూడండి, ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో ఇది మొదటి సువార్త. చెప్పండి ఏమన్నారు దీన్ని? ఈ మాటను బైబిల్ గ్రంథాన్ని మనం గమనిస్తే గొప్ప గొప్ప సేవకులు, గొప్ప గొప్ప ఏమంటారు దైవజనులు చెప్పిన మాట ఏంటంటే ఇది మొదటి సువార్త అంట. హల్లెలూయా. మనం అందరం అనుకుంటాం సువార్త అనగానే మనం ఏమంటాము? యేసుక్రీస్తు భూలోకానికి వచ్చి ఆయన బాప్తిజం తీసుకున్న తర్వాత ఆయన దేవుని రాజ్యమును ప్రకటిస్తూ దేవుని రాజ్యం గురించి సువార్త ప్రకటిస్తున్నాడు అనుకుంటాం. కాదు కాదు, మొదటి సువార్త ఎప్పుడు ప్రకటించబడిందంటే పాపము ప్రవేశించిన నిమిషాల్లోనే, కొన్ని గడియల్లోనే దేవుడు సువార్తను ప్రారంభించాడు. పాపము ప్రవేశించింది, ఆ పాపానికి ఆ మరణానికి నేను ముగింపు పలుకుతున్నానని సువార్తను ప్రకటించాడు. ఆమేన్. ఈ మొదటి సువార్త మనకును అందించబడింది ఉదయకాలము. ఈ సువార్తను మనం తీసుకువెళ్తున్నామా? ఈ సువార్తను మనం అనేక మందికి తెలియచేస్తున్నామా అనే విషయాన్ని గమనిద్దాం. మరొక మాట ఏమంటున్నాడంటే ఇక్కడ చూడండి, గమనించండి. ఇక్కడ సంతానము అని మాట్లాడిన మాటను మనం చూస్తే ఇప్పుడు స్త్రీ సంతానము, the seed of the women. హల్లెలూయా. ఏమన్నాడు? The seed of the women, the seed of the not man. పురుషుని సంతానము కాదు, స్త్రీ సంతానము. హల్లెలూయా. క్రీస్తు స్త్రీ సంతానములో నుండి వచ్చి ఆ సంతానములో నుండి ఏం చేశాడు? సాతానుని తల చితగొట్టించాడు. పాపం ఎవరి ద్వారా ప్రారంభించబడింది? అవ్వ ద్వారా ప్రారంభించబడింది. అంటే పాపము ప్రవేశించబడింది అవ్వ ద్వారా అయితే తిరిగి దేవుడు ఆ స్త్రీ ద్వారానే పాపానికి విముక్తి పలికాడు. హల్లెలూయా. చూడండి దేవుని కార్యాలు ఎలా ఉంటాయో. ఎక్కడైతే తప్పు జరిగిందో, ఎవరి ద్వారా అయితే పాపము ప్రవేశించిందో తిరిగి దేవుడు ఆ వ్యక్తిని, అంటే ఆ స్త్రీనే ఎన్నుకున్నాడు. పురుషుని ద్వారా పాపం రాలేదు, స్త్రీ ద్వారా పాపము ప్రవేశిస్తే దేవుడు తిరిగి స్త్రీనే ఎన్నుకున్నాడు. హల్లెలూయా. మన జీవితాల్లో కూడా పాపము మన ద్వారానే ప్రవేశించింది అనుకుందాం. ఆ పాపమును కూడా మనలో నుండే దేవుడు తీసివేస్తాడు. హల్లెలూయా. కాబట్టి పాపం అనేది పెద్ద విషయం కాదు.
పాపము తీసివేయబడింది, మరణము కొట్టివేయబడింది. నీ జీవితంలో కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో అది జరిగించబడింది. దాన్ని మనం నమ్మగలగాలి. పాపానికి బలము లేదు, పాపానికి ఏమాత్రం శక్తి లేదు, పాపానికి ఏమాత్రం ప్రభావం లేదు. కానీ మన పాపము చూసి ఆందోళన చెందుతూ ఉంటాం, పాపాన్ని చూసి మనం కృంగిపోతూ ఉంటాం. నేను ఈ పాపంలో నుంచి రాలేకపోతున్నానని మనం ఎప్పుడూ ఏమంటారు బాధపడుతూ ఉంటాం, దుఃఖపడుతూ ఉంటాం. కానీ ఆ పాపము తీసివేయబడిందని మనము నమ్మిన యెడల, ఆ పాపము మనలోంచి విమోచించబడిందని మనం నమ్మిన యెడల, మనం పూర్తిగా స్వాతంత్రం పొందుకొని స్వేచ్ఛ కలిగి ఆయనను వెంబడించవచ్చు. ఆమేన్. స్వేచ్ఛ లేకుండా, స్వతంత్రం లేకుండా మనం ఎవరును ఏం చేయలేము, ప్రభువుని వెంబడించలేము. ఇదే కాలము ఏమంటున్నాడంటే, నీకు స్వేచ్ఛను నేను దయచేశాను. నువ్వు సంకెళ్లతోనూ చెరసాలలోనూ బంధకాల్లోనూ నీవు బంధింపబడి ఉన్నప్పుడు నేను వచ్చి అందులో నుంచి నేను నిన్ను విడిపించాను. పూర్తి స్వేచ్ఛ, పూర్తి స్వాతంత్రాన్ని నేను నీకు కలిగించాను అంటున్నాడు. స్త్రీ సంతానానికి వాడి సంతానానికి వైరము కలిగింది. ఆ వైరము క్రీస్తు ద్వారా విజయముగా మార్చబడింది. ఆమేన్. ఆల్రెడీ నీ కొరకు ఒక వ్యక్తి విజయాన్ని అనుగ్రహించాడు. విక్టరీ ఏమంటారు, విక్టరీని నీకు ఆయన ప్రసాదించాడు. దాన్ని నువ్వేం చేయగలగాలి? దాన్ని నువ్వు అంగీకరించి దాన్ని ఒప్పుకోగలగాలి. Yes, God given the victory. నాకు విక్టరీ ఇచ్చాడు ఆయన, నాకు విజయం ఇచ్చాడు ఆయన అని దాన్ని క్లెయిమ్ చేసుకోగలగాలి. దాన్ని నువ్వు ప్రొక్లెయిమ్ చేసుకోగలగాలి. ఒక విషయం చెప్పి నేను వాక్యం ముగిస్తా. 1947 సంవత్సరం ఆగస్టు 15 రాత్రి మనందరికీ స్వాతంత్రం వచ్చింది. అప్పుడు నువ్వు జన్మించపోయి ఉండొచ్చు, అప్పుడు నువ్వు పుట్టకపోయి ఉండొచ్చు. కానీ స్వాతంత్రం దేశానికి వచ్చినప్పుడు నువ్వు పుట్టి ఒక 15 సంవత్సరాలకు, 20 సంవత్సరాలకు, 30 సంవత్సరాలు అంటారు. కానీ నువ్వేమంటావు? నా దేశానికి స్వాతంత్రం వచ్చి నాకు స్వాతంత్రం వచ్చింది. కానీ నువ్వు అప్పుడు పుట్టలేదు కదా, మరి అప్పుడు నువ్వు జన్మించలేదు, మనకి స్వాతంత్రం వచ్చింది నువ్వు ఎలా చెప్తున్నావు అంటే, కొన్ని సంవత్సరాల క్రితము దేశానికి స్వాతంత్రం వచ్చింది, ఆ దేశంలో నువ్వు జన్మించావు, ఆటోమేటిక్గా నీకు స్వాతంత్రం ఉంది. అలాగుననే క్రీస్తు 2000 సంవత్సరాల క్రితమే పాపాన్ని, మరణాన్ని జయించాడు. అంటే అప్పుడు జయించిన ఆ విజయము, అప్పుడు అనుగ్రహించిన ఆ స్వేచ్ఛ, ఆ స్వతంత్రము ఈరోజు నువ్వు ఒప్పుకుంటే నీ జీవితంలో కూడా అనుగ్రహించబడుతుంది. ఈ విషయం అర్థమైన వాడు, ఈ సత్యం గ్రహించిన వాడు పాపానికి బానిసగా కానీ, పాపానికి దాసుడు కానీ ఎన్నడూ ఉండడు. హల్లెలూయా. క్రీస్తు నీ కొరకు ఆల్రెడీ జయాన్ని ప్రకటించాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యం అర్థమైతే అనేక మందికి ఇది ఫార్వర్డ్ చేయి, అనేక మందికి దీన్ని ఏమంటారు షేర్ చేయి. అప్పుడు అనేక మంది వాక్యం ద్వారా బలపరచబడతారు. అనేక మంది ఇంకా పాపంలో కొట్టుమిట్టులాడుతున్నారు, పాపాన్ని జయించలేదని బాధపడుతున్నారు. సత్యము తెలియక, నిజమైన వాక్యమును అర్థం చేసుకోక అనేక మంది ఇంకా పాపంలో ములుగుతూ ఉన్నారు. కానీ వాక్యము వారి జీవితాలకు అనుగ్రహించబడింది. వాళ్ళకి వాక్యం విన్న తర్వాత వారి జీవితము ఏం చేయబడుతుందంటే బలపరచబడి, ధైర్యపరచబడి, వారును కూడా సాతానుని శీఘ్రముగా మీ పాదముల కింద సాతానుగాడు తొక్కించబడి ఉన్నాడని రోమాపత్రిక 16:20 ప్రకారం వారు కూడా సాతానుగాడిని తొక్కటానికి అవకాశం కలుగుతుంది. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాల సమయంలో నీ ప్రశస్తమైన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి వందనాలు. అవును ప్రభా తండ్రి, నీకు వందనాలు. నువ్వు తండ్రి అయిన దేవుడు. పాపము ప్రవేశించిన కొన్ని గడియల్లోనే ప్రభా నీకు వందనాలు. దానికి పూర్తి విమోచన, పూర్తి ప్రభా విడుదలను దయచేసి ఉన్నావు. కేవలం ఒక్క ఒక్క మాట చేత స్త్రీ సంతానముకు నీ సంతానం వైరం కలుగును, అది నేను తల మీద కొట్టును, నువ్వు దాని మీద మెడ మీద కొట్టుదు అనే మాట ద్వారా నువ్వు ఆ వాక్యమును, ఆ ప్రవచనం ప్రవచించడం ద్వారా సంపూర్తి చేయబడింది ప్రభా. క్రీస్తు జన్మించడం ద్వారా, క్రీస్తు ఈ లోకంలో మరణించడం ద్వారా ఆ మాటలు నెరవేర్చబడ్డాయని మేము నమ్ముతున్నాం. ఇంకా ఎవరైతే ప్రభా తండ్రి పాపంకు భయపడుతూ ఉన్నారో, పాపానికి ప్రభా బానిసలుగా, దాసులుగా తండ్రి ఇంకా జీవిస్తున్నారో, ఈ సత్యమును గ్రహించని వారు ఎంతోమంది ఉన్నారు. వారికి వాక్యం అందించబడి ఈ వాక్యం ద్వారా బలపరచబడి వారు ప్రభా పూర్తి స్వాతంత్రంతోను స్వేచ్ఛతోను క్రీస్తులో జీవిస్తూ, క్రీస్తును మహిమపరుస్తూ, క్రీస్తుని కొరకు తండ్రి ప్రభా క్రీస్తును వెంబడిస్తూ, క్రీస్తు కొరకు బ్రతకటానికి వారందరిలో కృప చూపించమని మేము ప్రార్థన చేస్తూ సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.